ప్రస్తుతం Pawan కళ్యాణ్ గారికి ఫుల్ ఫ్రీడమ్ వచ్చేసింది. ఎవరు ఏం మాట్లాడరు, ఏ ప్రశ్నించరు, ప్రశ్నించొద్దు అని ఆయనే చెప్పేశారు. నిన్న మొన్నటి వరకు ఆయన ఏమన్నా రాంగ్ స్టెప్ వేసినా, లేదంటే ఆయన తీసుకునే నిర్ణయం Janasena కి కలిసి రాదని భావించినా ఇమీడియట్గా జోగయ్య గారు ఒక లేకో, ముద్రగడ పద్మనాభం గారు ఒక లేకో ఎవరో ఏదో చెప్పేవారు. ఇప్పుడు వాళ్ళ నోళ్ళు మూయించేశారు, వాళ్ళ నోళ్ళు కట్టేశారు. ఒక రకంగా వాళ్ళు కూడా పార్టీ గుడ్ బై చెప్పేశారు. నీకు దండం బాబు అని చెప్పి ఆయన 2 దండాలు పెట్టారు. ఎవరు? ముద్రగడ పద్మనాభం గారు, ఆయన వైసీపీలో చేరిపోయారు. వాళ్ళ కుమారుడు హరిరామయ్య జోగయ్య గారి కుమారుడు కూడా, ఆయన కూడా వైసీపీలో చేరిపోయారు. ఇంకెవరు చెప్పేవాళ్ళు లేరు, అడిగేవాళ్ళు లేరు. ఇంకా ఆయన ఇష్టం. 24 సీట్లు తీసుకుంటారో, మళ్ళీ అడిగితే అందులో 3 ఇచ్చేస్తారు. రేపొద్దున్న ఒక 10 మంది మా వాళ్ళని పెట్టుకోండి, మీ Janasena కండువా కప్పుకొని మీకే గెలిచినట్టు ఉంటుందని 10 మందిని ఇస్తే వాళ్ళని కూడా తీసుకోవచ్చు, చెప్పలేం. ఏదైనా ఒక ఫ్రీ హ్యాండ్ అంటే ఫస్ట్ నుంచి ఫ్రీ హ్యాండ్ లేదంటే ఉంది. కాకపోతే కాపు సామాజిక వర్గం ఎప్పుడైతే కాస్తంత అండగా నిలబడిందో, ఆయన అండొచ్చింది, నా బలం పెరిగింది అనుకోలేదు, నన్ను ప్రశ్నించే వాళ్ళ సమూహం పెరిగిందని కాస్తంత ఇబ్బందిగా ఫీల్ అయ్యారనమాట. అంటే మామూలుగా షర్ట్ వేసుకుంటే కొంచెం ఫ్రీగా ఉంటుంది, షర్ట్ పైన ఒక వేస్ట్ కోట్ అంటారు, అదేసి దాని మీద మళ్ళీ ఒక బ్లేజర్ వేసినప్పుడు కాస్తంత టైట్ అవుతుంది. కాకపోతే ఇన్ని యాడ్ అవుతున్నాయి కదా మనం కూడా ఇప్పుడు అలాగే ఫీల్ అవుతున్నారు Pawan కళ్యాణ్ గారు కూడా. ఉన్న బలం చాలు, సామాజిక వర్గాలు అయ్యి ఇయ్యి వచ్చి నాకు యాడ్ అయిపోయి అందరూ ఉచిత సలహాలు ఇచ్చేస్తున్నారు, నాకు తెలిసి నాకు ఏ పార్టీకి ఏం చేసుకోవాలనేది ఆయన చెప్పిన మాట, మన ఓపెన్గా ఆయన చెప్పారు. ఇప్పుడు అందుకే వాళ్ళందరూ వెళ్ళిపోయారు కాబట్టి ఫ్రీడమ్ వచ్చేసింది. ఒక 3 సీట్లు అడిగినా, ఇంకొక 10 సీట్లు అడిగినా, ఇప్పుడు ఈయన చేతిలో ఉన్న 24లో వాళ్ళు ఎన్ని లాక్కున్నా ఎన్ని అడిగినా ఈయన సాక్రిఫైస్ చేసేస్తున్నారు. ఫుల్ ఫ్రీడమ్. కాకపోతే రేపొద్దున్న ఓటమి పాలైనా, లేదు అంటే మళ్ళీ వైసీపీయే అధికారంలోకి వచ్చిన అప్పుడు పరిస్థితి ఏంటి? మరొకసారి Pawan కళ్యాణ్ గారిని ప్రజలు కానీ, ఇప్పుడు నమ్ముతున్న సమూహం కానీ నమ్ముతారా? ఇప్పటికే మొదట్లో చాలా జోష్గా ఉన్న నాయకులు, Pawan కళ్యాణ్ గారి వెంట ఉన్న నాయకులు తలలు పట్టుకుంటున్నారు. ఇప్పుడు ఆయన తీసుకుంటున్న నిర్ణయాలకి ఏం అనలేక సైలెంట్గా ముందుకెళ్తున్నారు. రేపొద్దున కనుక ఏమైనా తేడా జరిగితే మే తర్వాత ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత అప్పుడు ఉంటుంది అసలు ఫ్రీడమ్.